అమ్మమ్మ, ఎవరి బతుకమ్మ అందరు ఉయ్యాల ఉయ్యాల అని పాటలు పాడతారు?
ఒక ధర్మాంగుడని ఒక రాజు ఉన్నాడు. రాజు భార్య సత్యవతి. వాళ్ళకు ఒక 100 మంది కొడుకులు ఉంటారు. వాళ్ళు 100 మంది శత్రువుల చేతిలో చనిపోతారు. చనిపోతే అప్పుడే వాళ్ళు అడవికి వెళ్ళి తపస్సు పడతారు. శ్రీమహాలక్ష్మి వాళ్ళకు దర్శనం అవుతుంది. దర్శనం అయ్యి, ఏంది అమ్మా మీరు అర తపస్సు పట్టిరు ఎందుకు అని అరలక్ష్మి అడుగుద్ది. అడిగితే, అమ్మ 100 మంది కొడుకుల ఓడగొట్టుకున్నాం, మాకు ఒక సంతానం కావాలి అని అడుగుతుంది. అడిగితే ఈ శ్రీమహాలక్ష్మి వాళ్ళ కడుపులో ఆడ తిరగక ముందుకు కూతురై పుట్టుద్ది. పుట్టినాక ధర్మంగి రాజు ఏం చేస్తాడు, అందరు ఊరూరు రాజులా పిలిపించుకుంటాడు, నాకు కూతురు పుట్టింది అని సంతోషం కొద్దీ బ్రాహ్మణుల పిలిపిస్తాడు. పిలిపించి మరి నా కూతురు పేరు నేను ఏం పెట్టాలి అని బ్రాహ్మణులని అడుగుతాడు. ఒక శ్రీమహాలక్ష్మి కడుపులో పుట్టింది, నువ్వు బతుకమ్మ అని పేరు పెట్టాలి అని బ్రాహ్మణులు చెప్తారు. అలా కూతురు పుట్టిన ఎలా మన అడవి అంతా పువ్వులతోటి పులకరించిపోతుంది, చెట్లు సేమలు అన్ని పులకరించిపోతే ఇక బతుకమ్మ అని పేరు పెట్టుకుంటారు. పెట్టుకొని అన్ని పువ్వులు తీసుకొచ్చి ఇట్లా పువ్వు మీద పువ్వు వేసి మా గోపురం లెక్క బతుకమ్మ తయారు చేసి ఒక గుడిలోకి తీసుకుపోయి బతుకమ్మ ఆడతారు, వాళ్ళు జరిపించుకుంటారు పండుగ. కున్నాక అప్పటి సంది మన రాజ్యం అంతా మనకు బతుకమ్మ అని పేరు వచ్చింది.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
bathukamma bathukamma ఉయ్యాలో.